ఇప్పుడు మీ ఊర్లో పరిస్థితి ఎలా ఉంది? రాజకీయ పరిస్థితి?
మరి దారుణంగా ఉందన్న.
ఆ! ఎవరొస్తారనుకుంటున్నారు?
అభివృద్ధిని ఆపేశారు.
హ్మ్.
యువతకు అసలు అవకాశాలు లేవు.
హ్మ్.
చంద్రబాబు గారు వస్తే బాగుంటుందని.
ఈ రెండు వేల ఇరవై నాలుగులో మంగళగిరిలో ఎవరు గెలుస్తారనుకుంటున్నావు?
లోకేష్ గారు గెలవాలని.
ఎందుకు గెలవాలనుకుంటున్నావు?
మా యువతకి జాబ్స్ వస్తాయని.
ఆ! ఇప్పుడు ఎమ్మెల్యే ఏం చేయట్లేదా?
లేదు అసలు ఏం చేయట్లేదు.
ఆ! ఆ!
మా చా యువతకైతే అసలు ఏం చేయట్లేదు.
ఆ! అభివృద్ధి చేస్తున్నాము, సంక్షేమం ఇస్తున్నాము, ఉద్యోగాలు ఇస్తున్నామని గవర్నమెంట్ అంటుంది కదా!
లేదు, ఉద్యోగాలు అయితే ఏం అవ్వట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది.
ఆ! లోకేష్ వస్తే ఏం చేస్తాడనుకుంటున్నావు నువ్వు?
యువతకి వస్తాయి కదండి ఆపర్చునిటీస్.
హ్మ్.
చాలా అమరావతి డెవలప్మెంట్ ఆపేశారు.
హ్మ్. అమరావతిలో రాజధానిలో అవినీతి జరిగింది అంటున్నారు కదా!
ఏం జరిగింది? మాకైతే ఏం కనబడట్లేదు.
లోకేష్.
లోకేష్ ఎందుకు?
మంచి జరిగిద్ది.
అంతకుముందు ఏం జరిగింది?
అంతకుముందు న్యాయమే జరిగింది, ఇప్పుడు న్యాయమే జరిగిద్ది.
ఆ.
ఏంటి పద్దెనిమిది వేలు
ఆయన వస్తే న్యాయమే జరిగిద్ది, అంతకుముందు న్యాయమే జరిగింది.
ఎవరు? ఓకే.
అది.
ముసలోళ్ళకి పద్దెనిమిది వేలు, వయసు వాళ్ళకి పద్దెనిమిది వేలు ఇస్తున్నాడు లోకేష్.
ఇప్పుడు ఇప్పుడు
డెబ్బై ఏళ్ళ వాళ్ళకి ఇచ్చాడు, డెబ్బై ఏళ్ళ వాడికి. ఏంది మాట్లాడి నాకు తెలియదు.
చెప్పు దా చెప్పు.
డెబ్బై ఏళ్ళ వాడికి నువ్వు పింఛను ఇస్తావా? పద్దెనిమిది వేలు ఇస్తావా? మళ్ళీ పింఛన డెబ్బై వేలు.
ఏం చేస్తున్నావు డబ్బులన్నీ?
ఏం చేసి కుప్ప పెట్టుకొని పక్కలో వేసుకొని సమాధుల్లో కడతారు.
ఆ.
ఎందుకు అంత డబ్బు? ముసలాళ్ళం అయిపోయాము మేము, ముసలాళ్ళం అయిపోయాము. అయినప్పుడు మా పింఛను ఇయ్యి, మా ఏళ్ళ పాలన చూడు. కాదంటలేదుగా నేను. నువ్వు డెబ్బై డెబ్బై ఏళ్ళు దానికి పద్దెనిమిది ఏళ్ళు ఇస్తావా? అసలు న్యాయం లేదుగా, నా ప్రభుత్వం న్యాయమే లేదు. ఏడోళ్ళు నాశనం అయిపోతున్నారు.
జగన్ బాగానే ఇస్తున్నాడు డబ్బులు అంటున్నాడు.
ఎత్తున్నాళ్ళే ఆయన వచ్చి నాకు చచ్చిపోతున్నాం ఎక్కడోళ్ళ.
Please like and subscribe Eagle Andhra.